Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. అంగన్వాడీల్లో కొలువుల పండుగ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో కంప్లీట్గా మీకు అందుతాయి. వేకెన్సీ పొజిషన్, ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఇక ఫర్దర్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ఇందులో అయితే మీకు దొరుకుతుంది. కాబట్టి టిల్ the end అయితే వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరింత లేటెస్ట్ సమాచారాన్ని పొందండి. అంగన్వాడీల్లో కొలువులు దాదాపుగా 14,236 పోస్టుల్లో భర్తీకి చర్యలు అయితే తీసుకోనున్నారు. anganwadi టీచర్ పోస్టులు వచ్చేసి 6,399 అయితే ఉన్నాయి. హెల్పర్ పోస్టులు వచ్చేసి 7,837 అయితే ఉన్నాయి. పదవీ విరమణ చేయనున్న సిబ్బంది 3,914 మంది ఉన్నారు. మరి వారి యొక్క పోస్టులు కూడా భర్తీ చేస్తున్నారు. టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు 567 మంది ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే నోటిఫికేషన్ అయితే రాబోతోంది. మరి దీనికి సంబంధించిన ఖాళీల వివరాలు కూడా మీకు పర్టికులర్గా ప్రతి డిస్టిక్ మండల్లో కూడా మీకు డిస్టిక్ వైజ్గా కూడా ఇవ్వబడ్డాయి. హైదరాబాద్ ఆంధ్రప్రభ న్యూస్ ఆధారంగా ఈ వీడియో అయితే ఉంది. రాష్ట్రంలోని anganwadi కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం అయితే భర్తీ చేయబోస్తోంది. anganwadi కార్యకర్తల పోస్టులు 6,399, హెల్పర్ పోస్టులు 7,837 కలిపి మొత్తం 14,236 పోస్టుల భర్తీకి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. పదవీ విరమణ చేయబోనున్న వారితో కూడా కలిపి ఖాళీలు అయితే ఇస్తున్నారు. రాష్ట్రంలో దాదాపుగా 35,700 anganwadi కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క కేంద్రంలో టీచరు, హెల్పరు తప్పనిసరి. కాబట్టి 65 ఏళ్ల వయసు నిండిన పలువురు కూడా పదవీ విరమణ చేస్తున్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో 65 ఏళ్ల వయసు దాటిన టీచర్లు 3,914 మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరూ పదవీ విరమణ చేయనున్నందున ఆ పోస్టులు కూడా ఖాళీ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు anganwadi టీచర్ పోస్టుల భర్తీలో 50% సహాయకులకు కూడా కేటాయించాలి. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న సహాయకుల్లో టీచర్లుగా పదోన్నతి పొందేందుకు చాలా మందికి విద్యార్హతలు లేనందున ఇంటర్మీడియట్ పాస్ అయిన హెల్పర్లు 567 మంది మాత్రమే ఉన్నట్లుగా శిశు సంక్షేమ శాఖ గుర్తించింది. వారందరికీ కూడా పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయి. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్లయితే ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి. గతంలో anganwadi టీచర్ పోస్టుల కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటుగా హెల్పర్లకు కూడా కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. దీంతో ఇంటర్మీడియట్ అర్హతను తప్పనిసరిగా చేయనున్నారు. anganwadi పోస్టుల భర్తీకి వయోపరిమితి వచ్చేసి 18 ఏళ్ళ నుండి 35 ఏళ్ళుగా కేంద్రం అయితే పేర్కొంది. మరి వివిధ ఖాళీల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు చూడండి. మెదక్లో 25 టీచర్ పోస్టులు ఉన్నాయి. 266 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. మేడ్చల్ వచ్చేసి 51 టీచర్ పోస్టులు, 157 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ములుగులో 73 టీచర్ పోస్టులు, 233 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ఆదిలాబాద్లో 96 టీచర్ పోస్టులు, 406 హెల్పర్ పోస్టులు. నాగర్ కర్నూలులో 103 ఏమో టీచర్ పోస్టులు ఉన్నాయి. నాగర్ కర్నూలులో 387 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. కొత్తగూడెంలో 158 టీచర్, 826 ఏమో హెల్పర్ పోస్టులు. నల్గొండ 88 టీచర్, నల్గొండలో 374 ఏమో హెల్పర్ పోస్టులు. హన్మకొండలో 37 టీచర్ ఉన్నాయి, 140 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ములుగు 73 ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు. ములుగు 273. నారాయణపేటలో 106, ఆదిలాబాదు 96, హైదరాబాదు 273 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. నారాయణపేట టీచర్ పోస్టులు 29 ఉన్నాయి. నారాయణపేటలో హెల్పర్ పోస్టులు 106 ఉన్నాయి. హైదరాబాద్ వచ్చేసి 130 టీచర్ పోస్టులు ఉన్నాయి, 273 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. నిర్మల్లో 55 టీచర్ పోస్టులు, 276 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. జగిత్యాలలో 46 టీచర్ పోస్టులు, 172 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. నిజామాబాద్లో 50 టీచర్ పోస్టులు, 290 హెల్పర్ పోస్టులు. జనగామలో 16 టీచర్ పోస్టులు ఉన్నాయి, 75 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. పెద్దపల్లిలో 37 టీచర్ పోస్టులు, 117 ఏమో హెల్పర్ పోస్టులు. భూపాలపల్లిలో 31 టీచర్ పోస్టులు, 77 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. రాజన్న సిరిసిల్లలో 21 టీచర్ పోస్టులు, 53 హెల్పర్ పోస్టులు. గద్వాల్లో 53 టీచర్ పోస్టులు, 177 ఏమో హెల్పర్ పోస్టులు. రంగారెడ్డి 46 ఉన్నాయి టీచర్ పోస్టులు, 365 ఏమో హెల్పర్ పోస్టులు. కామారెడ్డిలో 47 టీచర్ పోస్టులు, 269 హెల్పర్ పోస్టులు. సంగారెడ్డిలో 35 టీచర్ పోస్టులు, 274 హెల్పర్ పోస్టులు. కరీంనగర్లో 50 టీచర్ పోస్టులు, 119 హెల్పర్ పోస్టులు. సిద్దిపేటలో 57 టీచర్, 145 హెల్పర్ పోస్టులు. ఖమ్మంలో 93 టీచర్ పోస్టులు, 394 హెల్పర్ పోస్టులు. సూర్యాపేట 61 టీచర్ పోస్టులు, 191 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ఆసిఫాబాద్లో 91 టీచర్ పోస్టులు, 261 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. వికారాబాద్లో 49 టీచర్, 238 హెల్పర్ పోస్టులు. మహబూబాబాద్లో 84 టీచర్ పోస్టులు, 318 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. వనపర్తిలో 34 టీచర్, 112 ఏమో హెల్పర్ పోస్టులు. మహబూబ్ నగర్లో 40 టీచర్ పోస్టులు, 199 హెల్పర్ పోస్టులు. వరంగల్ వచ్చేసి 35 టీచర్ పోస్టులు ఉన్నాయి, 172 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. మంచిర్యాల 57 టీచర్ పోస్టులు, తర్వాత 257 ఏమో హెల్పర్ పోస్టులు ఉన్నాయి. భువనగిరిలో 40 టీచర్ పోస్టులు, 118 హెల్పర్ పోస్టులు అయితే ఉన్నాయి. దీని నోటిఫికేషన్ సంబంధించిన మరొక వివరాలు కూడా, అంటే అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యేది, దాని నోటిఫికేషన్ ఎగ్జాక్ట్గా మీకు మరొక వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇది vacancy position and eligibility criteria అయితే చూసుకోండి. ఎవరైతే అర్హతను కలిగి ఉన్నారో మరి అప్లై చేయడానికైతే రెడీగా ఉండండి. మీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మరొకసారి విన్నపం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని షేర్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.